ధర్మ ప్రచార సారథి గారు మన Radha Manohar Das గారిని స్టేజ్ మీదకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం, సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్. స్టేజ్ మీద రావాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. మరి మన స్వామి Radha Manohar Das గారు భారతదేశం అంతా పర్యటిస్తూ మన హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరు ఆచరింప చేస్తున్నట్టు చేస్తున్నారు. అలాగే ఎక్కడ ఏ అరాచకం జరిగినా, అన్యాయం జరిగినా మన Radha Manohar Das గారు మన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు నడుపించారు. వారికి మన గుండుగొలను గ్రామం తరపున హిందూ బంధువులందరూ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఒక్కసారి జై శ్రీరామ్ అని గట్టిగా చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాలాతీతమవుతుంది ఈ కార్యక్రమానికి మన మన కాళీ హనుమాన్ గారు, మామిడిపల్లి కాళీ హనుమాన్ గారు రావాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మన మూర్తి గారు, చిన్ని గారు, అలాగే మన బర్ల వెంకటరమణ మా స్వామి అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి. బర్ల వెంకట రమణమూర్తి గారు, అలాగే కొండ గంగరాజు గారు రావాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. గట్టిగా చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నదమ్ములు
మరి మన సునీల్ వర్మ గారిని రావాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే చిన్ని గారిని సెలవు కప్పవలసిన కోరి ప్రార్థిస్తున్నాం.
అది మర్చిపోను నేను, I never forget. ఓ ఇందాక ఎంత జై శ్రీరామ్ చెప్పాడు కదా నువ్వు, చెప్పు జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు జై శ్రీరామ్.
కొంచెం మీడియా మిత్రులు సైడ్ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
శంకర్ గారు స్వామివారిని సత్కరించడానికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Radha Manohar Das గారికి, శ్రీమాన్ Radha Manohar Das గారికి, శ్రీమాన్ Radha Manohar Das గారికి.
ఏంటి మీ పైకి ఎలానే ఒకసారి పక్క పక్కన అది అలాగ ఉండండి, అలాగ ఉండండి. Okay sir.
This is very important, not for our pleasure, for their pleasure. Understand? Jai Shriram.
జై శ్రీరామ్.
సర్వం శ్రీ గురుచరణ.
Have taken.
హిందూ బంధువులు మరి ఈ కార్యక్రమాన్ని వారి అమూల్యమైన అద్భుతమైన రాధా మనోహర్ దాస్ గారి ప్రసంగాన్ని ఇప్పుడు వినిపించవలసిందిగా ఆయన మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.